అనుకుంటున్నారు ఈసారి?
Chandrababu నాయుడు వస్తాడు.
ఎందుకని తాత?
ఆ ఇచ్చిన పింఛను కూడా నెలకు పదివేలు మందు దానాగా అవుతున్నాయి.
చూసారు. ఆ! ఆ!
నెలకు పదివేలు మందు దానాగా అవుతున్నాయి.
ఆ!
ఇచ్చిన మూడు వేలు అంటే ఇంకా ఇంట్లో డబ్బులు ఏడు వేలు తీసి తాగుతున్నాం.
ఆ!
అది
అసలు మందు తీసేస్తామన్న హామీ ఇచ్చాడు కదా!
మరీ మంచి తీసేస్తాయి.
ఆ!
అప్పుడు మరీ మంచిదిగా ఈ తీయపోవడం వచ్చింది కొంపక చెడ్డ.
ఆ!
రెండు వందల ఇరవై రూపాయలు మాకు పిచ్చి క్వార్టర్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు.
ఆ!
అప్పుడు రోజుకు మాకు నాలుగు క్వార్టర్లు కావాలి.
అంటే మంచి మందు కూడా దొరకట్లేదు రేట్లు పెంచినా గాని.
పొద్దున ఒకటి లేలే లేదు, పచ్చి మందు పచ్చి మందు పచ్చి మందు బాగా
ఆ! ఆ! అదే. త ఆ! హ్మ్. తాత ఎలా ఉంటది? మీ నియోజకవర్గం ఎలా ఉంటది? విజయవాడ తూర్పు నియోజకవర్గం?
బాగానే ఉంటుంది అది.
ఆ! అంటే ఎవరొస్తారనుకుంటున్నారు ఈసారి?
Chandrababu నాయుడు
Chandrababu నాయుడు. అంటే ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు కదా!
అదే గద్దమ్మ మాకంతా అతనే మాకు మంచి ఎత్తి మంచి పనులు చేస్తాడు.
ఆ! హ్మ్. అంటే ఎందుకని ఆయన ఎందుకు అనుకుంటున్నారు తాత? ఆ! ఆ!
వెంకటేష్ అన్న, ముఠా పని.
ఏం చేస్తారన్న? ముఠా పని చేస్తుంటారు. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు కదా ఆయన. ఏం చెప్తారు?
జగన్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వంగానే ఉందన్న, జగమే మాయ.
ఆ! అంటే ఎందుకనన్నా?
ఏం చేస్తాం? ఎందుకనంటే ఇవాళ ప్రతిదానికి కూలోళ్ళ మీద పడి చేయటమే కానీ ప్రతి పనికి ఇదివరకు వాల్యూ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ పని చేస్తున్నామంటే వాల్యూ లేదు.
హ్మ్. అంటే మీకు డబ్బులు ఇస్తున్నాం బటన్ నొక్కు అని అంటున్నారు కదా!
దేనికన్నా పనికిరాని డబ్బులు ఎన్ని ఇచ్చినా ఏం సుఖం?
హ్మ్.
ఇప్పుడు వారం మొత్తం పని చేసుకునేవాడికి వారంలో మూడు రోజులు పని ఉంటే మిగతా రోజుల్లో ఏం తింటాం?
హ్మ్. అదే.
తిండికి జరగటానికి అంతంత మాత్రం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అట్టాగుంది.
హ్మ్.
ఏదన్నా ప్రభుత్వం మారితేనే సామాన్యుడు పని చేసుకోగలుగుతాడు.
హ్మ్.
కానీ డబ్బున్న వాళ్ళకంటే అట్టా కూడా జరుగుబాటు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మా పోటీ పని చేసుకునే వాళ్ళకి ఏమన్నా
హ్మ్. అంటే ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారన్న అసలు ఈ రోజున? ఏంటి రోడ్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి అసలు?
రోడ్ల రోడ్ల సంగతి చెప్పే పని లేదన్న.
హ్మ్. హ్మ్.
ఏడబడితే ఆడ గుంటలు, రోడ్లు అద్దానం.
హ్మ్.
రోడ్లు అసలుకి ఏ రోడ్డుకి రూపాయి పని చేయలే రోడ్లకి.
అదే. మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయన్న?
ఈసారి ఏముందన్న, పోటాపోటీగానే ఉండుద్ది.
ఆ!
ఏదైనా కానీ ప్రభుత్వం మారిద్దనే అందరూ అనుకుంటున్నాం.
ఆ! అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం ఎలా ఉంటదంటారు ఇక్కడ?
ఇక్కడ ఏదైనా తొంభై శాతం TDP హవానే ఉందన్న ఎవరు చూసినా.
ఓహ్! ఇక్కడ.
నాకు తెలుగుదేశం వస్తుందని నాకు గ్యారెంటీ ఉంది, అదొకటే నాకు కావాల్సింది.
ఆ! హ్మ్. ఈయన గెలుస్తారంటారు గద్దె రామ్మోహన్ గారు?
ఆయన ఎప్పుడో గెలిచాడుగా, ఇప్పుడు ఆయన మొదలయ్యాడండి నాకు తెలీదు.
ఆ! మళ్ళీ ఈసారి ఎన్నికల్లో. ఆ!
అందుకే
ఆ! ఈసారి ఎన్నికల్లో గెలుస్తారంటారా అంటున్నా మళ్ళీ?
అసలు తెలుగుదేశం గెలుస్తుంది నాకు తెలిసినంత వరకు.
ఆ! ఆ!
ఇక్కడే కాదు, స్టేట్ మొత్తం కూడా, స్టేట్ మొత్తం కూడా తెలుగుదేశం వస్తుంది నాకు తెలిసినంత వరకు.
హ్మ్. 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 హ్మ్.
జగను తప్పు చేశాడు ఆడికి. ఏ అన్న ఏంటి రావట్లే నాకు, పిల్లలకి వేస్తున్నాను, పెద్దోళ్ళకి వేస్తున్నాను, వయసు వాళ్ళకి వేస్తున్నాను అంటున్నామే కానీ ఆడు గుడ్డేం కాదా, ఆడు పెద్ద దుర్మార్గుడు నాకు తెలిసినంత వరకు.
అమ్మఒడి. హ్మ్. హ్మ్. నవరత్నాలు ఇస్తా అంటున్నారు. ఆ! హ్మ్. హ్మ్. మరి గెలిపించుకున్నారు కదా ఒకసారి. గెలిపించుకున్నారుగా.
ఆ తెలియక ఒకసారి గెలిపించుకుంది తెలియక, అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
తెలిసింది కదా, నలుగురు తెలిసిందిగా.
హ్మ్.